పరమపూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి స్థాపించిన సహజ యోగ సుమారు నూట డెబ్బై దేశాలలో వ్యాపించి సహజ యోగ ధ్యాన కేంద్రాలను స్థాపించబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది కుల, మత, ప్రాంత, భాష, వయస్సుతో నిమిత్తం లేకుండా సహజ యోగ సాధన చేస్తూ దైనందిన జీవితంలో తాము ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, భావోద్వేగ సమస్యలను పరిష్కరించుకుంటూ ఆధ్యాత్మికమైన సంతృప్తిని పొందుతున్నారు. ఈ సందర్భంగా సహజ యోగ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు గౌరీకృష్ణ తెలంగాణలో ఉన్న ప్రతి మనిషికి సహజ యోగ ద్వారా వచ్చే ప్రశాంతతను మరియు ఆనందాన్ని అందించడానికి హైదరాబాద్ రియలైజేషన్ టూర్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి ప్రణాళిక సంసిద్ధం చేశారు.
నమస్కారం అండి. సహజయోగ ద్వారా ఎస్పెషల్లీ ఉమెన్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ, ప్రతి ఒక్క మానవునికి బెనిఫిట్స్ ఉన్నాయి. ఉమెన్ విషయంలో అయితే మల్టిపుల్ టాస్క్ చేయడం వల్ల, వాళ్ళు మల్టిపుల్ రెస్పాన్సిబిలిటీస్ హ్యాండిల్ చేయడం వల్ల ఈ మధ్య కాలంలో చూస్తే ఏజ్తో సంబంధం లేకుండా చాలా వరకు స్ట్రెస్కి లోన్ అవుతున్నారు. దాని ద్వారా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అని, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి మనం చూస్తూ ఉంటున్నాం ఈ మధ్యలో. సహజయోగ చేయడం వల్ల వాళ్ళల్లో ఉన్న శక్తి జాగృతమయ్యి ఆ ఇంబ్యాలెన్సెస్ అన్నిటినీ తీసివేసి సమతుల్య స్థితిలో వాళ్ళ నుంచి వాళ్ళకున్న స్కిల్ని ప్లస్ వాళ్ళ ఇంటిని నడిపించడానికి కావాల్సిన శక్తి వాళ్ళకి వస్తుంది. ఆ, సహజయోగం ఆ, శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ఒక స్త్రీ అయి ఉండి ఆ స్త్రీమూర్తి కొన్ని ఆ, వందల దేశాలు తిరిగి ఈ సహజయోగం గురించి చెప్పారు. పిల్లలకి స్కూల్స్ ఏర్పాటు చేశారు. ఆ, ఒక ఒక డిపెండెంట్గా ఉండే లేడీస్ కోసం ఎన్జిఓస్ ఏర్పాటు చేశారు. సహజయోగం ద్వారా ప్రతి ఒక్కరూ చాలా రక రకరకాలుగా బెనిఫిట్ పడుతు బెనిఫిట్ అవుతున్నారండి. ఆ, ఈ థర్టీయత్ మేము రకరకాల ప్రోగ్రామ్స్ని హైదరాబాద్లో మరియు తెలంగాణలో ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ రియలైజేషన్ టూర్ పేరిట ఐదు వందల మందికి పైగా ప్రతినిధులు వివిధ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా రాబోతున్నారు ఇక్కడికి సహజయోగం గురించి మన తెలంగాణ ప్రజలకు తెలియజేయడానికి. సో మనకి ట్వంటీ ఎయిత్న సరూర్ నగర్ స్టేడియంలో, ట్వంటీ నైన్త్ ఈవినింగ్ మన మనకి ఆ, నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో, ముప్పయో తారీఖున మనకి ఇక్కడ పీజీఆర్ స్టేడియంలో సహజయోగ మెగా పబ్లిక్ ప్రోగ్రామ్ జరగబోతుందండి. దాని అందరికీ ప్రతి ఒక్కరూ విచ్చేసి సహజయోగం యొక్క బెనిఫిట్స్ తెలుసుకోవాలని, వాళ్ళ ఇంటిని మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలని మేము కోరుకుంటున్నాము. మీ ద్వారా ప్ర ప్రజలందరూ తెలుసుకొని రాగలుగుతారని ఆశ- ఆశిస్తున్నామండి. Thank you so much.
లేడా అనేది తెలుసుకోవచ్చు ఒకటి. అలాగే నాడుల్లో సమతుల్యత లేనప్పుడు కూడా నాడులు సమతుల్యం చేసుకోవడానికి కూడా మనకి ఎడా పింగళ సుషుమ్న అనే నాడులు ఉన్నాయి, ఆ సమతుల్యత కలుగుతుంది. అలాగే ఏడు చక్రాలు ఉంటాయి దీంట్లో మన మానవ దేహంలో. ఆ ఏడు చక్రాలు కూడా సరిచేయబడతాయి అన్నమాట. తద్వారా ఏమవుతుంది, ప్రథమంగా ఎవరైతే ధ్యానం చేస్తున్నారో ఈ అనుభూతితో వారి ఆరోగ్యం నెమ్మది నెమ్మదిగా చేంజ్ కనిపిస్తుంది అనమాట. అలాగే వాళ్ళ మానసిక పరిస్థితి మారుతుంది, వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక దృక్పథం మారుతుంది. అన్ని రకాలుగాను అభివృద్ధి చెందడానికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా రోజు ఒక పది నిమిషాలు మీరు మిమ్మల్ని ప్రేమించుకునే స్థితినే ధ్యానం అంటారన్నమాట. మిగిలినవన్నీ కూడా మీకు ఏమి అనుభూతి రాదు. ఏ ఎక్కడికైనా గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీకు ఏం తెలియదు. బట్ వేరే సహజయోగంలో the day one మీరు వా- మీరేంటనేది మీకు స్పష్టంగా తెలిసే అవకాశం ఉందన్నమాట. అంటే మీరు హృదయపూర్వకం మీ మీద మీకు నమ్మకంతో చేసుకుంటే ఇది అంత అద్భుతమైన యోగం. ఇది మేము ఎన్నాళ్ళ నుంచో చేస్తున్నాం, దీని లాభాలు మేము అనుభవిస్తున్నాం. కాబట్టి ఇది మన సహోదరులందరికీ కూడా, సోదరీమణులందరికీ కూడా మేము అంది అంటే మనం ఒక్కళ్ళు ఉంచుకుంటే సరిపోద్ది కదా. ఇప్పుడు ఆ థామస్ ఆల్వా ఎడిసన్ ఎలక్ట్రిక్ బల్బు కనుగొన్నాడు, అందరూ వాడితే ఆయనకు ఆనందం. ఎవరో వాడకుండా ఒకళ్ళ ఇంట్లోనే ఉంటే ఉపయోగం ఉంది. అలాగా ఇది అందరికీ ఉపయోగపడాలి. ప్రతి వాళ్ళు కూడా ఈ యోగం యొక్క లాభాన్ని అంటే మోసపోకుండా, మోసం గురువుల ద్వారా మీరు ఊరికనే డబ్బులు ఖర్చు పెడతారు, టైం వేస్ట్ చేస్తారు.
శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ప్రవేశపెట్టినటువంటి సహజయోగ పద్ధతిని తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట ప్రతి ఇంటికి తెలియజేయాలనే కృషితో ఈ హైదరాబాద్ రియలైజేషన్ టూర్ అని పెడుతున్నాము. ఈ ఐదు రోజులు ఉంటుంది. ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు వరకు ఫైవ్ డేస్ ఈ హైదరాబాద్ రియలైజేషన్ టూర్ అనేది ఉంటుంది. దీనికి భారతదేశం నుంచి ఐదు వందల మంది పైగా వచ్చి ఇక్కడ ప్రచారం చేయబోతున్నారు. దానికి అన్ని రకాల ప్రయత్నాలు, ప్రపంచవ్యాప్తం నుంచి కూడా కొందరు వచ్చి ఇక్కడ ప్రచారం చేయబోతున్నారు. స్టూడెంట్స్కి, పెద్దలకి, చిన్నపిల్లలకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ సహజయోగం అనేది ఉపయోగపడుతుంది. ఇది కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనికి ఎటువంటి ఛార్జెస్ ఏం తీసుకోము. ప్రతి ఒక్కరు కూడా ఇది అవసరం ఉంటుంది. ర్యాలీ నిజాం కాలేజ్ గ్రౌండ్లో ర్యాలీ తీస్తున్నాము. ఇక్కడ ముప్పై తారీఖు నాడు పీజేఆర్ స్టేడియంలో చందానగర్లో ఐదు వేల మినిమం ఐదు వేల మందితోని మేము ఈ పబ్లిక్ ప్రోగ్రామ్ చేయబోతున్నాము. కార్ ర్యాలీ కూడా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు మియాపూర్ నుంచి బీహెచ్ఎల్ వరకు కార్ ర్యాలీ తీస్తున్నాము. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఉపయోగము, శ్రీ మాతాజీ ఇచ్చినటువంటి మెసేజ్ని ప్రతి ఒక్కరికి తెలియ తెలియజేయాలని ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. సరూర్ నగర్లో కూడా మెగా పబ్లిక్ ప్రోగ్రాం ఉంది ఇరవై ఎనిమిది నాడు. ఇరవై తొమ్మిది నాడు నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో ఉంది. అక్కడ ర్యాలీ కూడా చేస్తున్నాము. ప్లస్ దీపోత్సవం అనే ప్రోగ్రాం కూడా అక్కడ చేస్తున్నాము. అయితే ఇక్కడ కొన్ని